Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. బుద్దే రాజేశ్వర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో విగ్రహ నిర్మాణానికి రాజేశ్వర్ కూతురు అల్లుడు భూమి పూజ నిర్వహించారు.
నిజామాబాద్ జిల్లా సాలూరు మండల కేంద్రంలోని బైపాస్ రహదారి సమీపంలో కీర్తిశేషులు సాలూర గ్రామం మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మాజీ రైతు సమన్వయ సమితి తెలంగాణ ఉద్యమకారుడు బుద్దే రాజేశ్వర్ విగ్రహ ప్రతిష్టాపనకు సోమవారం భూమి పూజ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాఖీ పండుగ రోజున నిర్వహించే భూమి పూజ కార్యక్రమంలో ప్రజల సమక్షంలో నిర్వహించడం జరిగింది. బోధన్ ఉమ్మడి మండలంలో నుండి ఆయన అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు హాజరై భూమి పూజను విజయవంతం చేశారు. రాజేశ్వర్ కుటుంబ సభ్యులు తమ సొంత స్థలంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇల్తపు గంగారం, ఇల్లపు ఇల్తపు పోషెట్టి భూమి పూజకు వచ్చేశారు.
కొందరే ప్రజలతోటే మమేకమై ప్రజలే నా ఆస్తిపాస్తులు అన్న ధోరణిలో రాజేశ్వర్ అన్న వారి యొక్క రాజకీయ జీవితకాలం అంతా కేవలం ప్రజలన్న దాంతో కొనసాగించారు. కాబట్టి వారి సేవలకు గుర్తింపుగా మరి ఈరోజు సాలూర గ్రామస్తులు కానివ్వండి, అలాగే చుట్టుపక్కల పరిసర గ్రామస్తులంతా వారు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా వారు చేసినటువంటి ఏదైతే ప్రజలతోటి వారు ఏదైతే మమేకమైనటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరితోటి వారికి ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజంతా అందరూ సహకారాలతోటి వారికి ఒక గుర్తింపుగా మరి వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలలో ఏమైపోయిందంటే ప్రజలతోటి ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రాజకీయ యొక్క వ్యవస్థని ఇరవై నాలుగు గంటలు అసలు తీరిక లేకుండా ప్రజల యొక్క సమస్యలు, ప్రజల సంబంధాలు అన్నీ మరి ఎటువంటి ఆస్తుపాస్తులు కూడా కూడబెట్టుకోకుండా మరి ఒక రాజకీయ నాయకుడికి ఈ లాస్ట్ చివరి రోజులు ఏదైతే ఈ ప్రేమాభిన అభిమానులు రాగాలే ఈ ఆస్తుపాస్తులు లెక్క ఈరోజు ఈ ఏదైతే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఏదైతే మాలాంటి వారికి కూడా వారు ఎంతో ఆదర్శప్రాయులు. ఎందుకంటే ఈ కొత్తగా రాజకీయాల్లో వస్తే మాలాంటి యువతకు కూడా ఒక మంచి పనులు చేస్తే ఈ విధంగా గుర్తింపు వస్తుందన్న ఒక సంకేతము మరి సాలూర గ్రామస్తులు కానీ వారి అభిమానులంతా ఇస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పరిణామం. ఇది ఎందుకంటే వారి చేసిన గుర్తింపుకు కూడా, ఎందుకంటే మన సాలూర మండలం కానీ ఉమ్మడి బోధన మండలం కానీ వారు ఒక మంచి రాజకీయ నాయకుడిగా ప్రజలతో మంచి సంబంధాలు నెలకొల్పారు. కాబట్టి ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మరి మేము కూడా పాలు పంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తూ ఉన్నాం.
సర్పంచ్ సర్పంచ్.
అన్న ఒక ప్లేట్లో పెట్టుకోరా, తినిపిస్తుంది. తినాలి, అందరు తింటున్నారు. ఏం చేస్తావు మరి?
ఈరోజు మనందరి అభిమాన నాయకుడు, సాలూర గ్రామ ముద్దుబిడ్డ, అందరికీ అత్యంత ఆప్తుడైనటువంటి స్వర్గీయ బుద్ధరాజేశ్వర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముందుకొచ్చినటువంటి గ్రామ పెద్దలకు, అన్ని పార్టీల రాజకీయ నాయకులకు, పెద్దలకు, పరిసరాల గ్రామాల పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, రాజేశ్వర్ చేసిన సేవలకు గుర్తింపుగా ఈ ఊరు కొరకు కానీ ఇతర గ్రామాల కొరకు కానీ మరి అనేక సేవలు చేశారు కాబట్టి తన వియ్యంకులైనటువంటి శంకర్ సార్ గారు కానీ, బుర్రగంగయ్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, అభిమానులు కానీ అందరు కలిసి విగ్రహం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. మరొకసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక మంచి మనిషి సర్వీస్ చేసిన దానికి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటే ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మరి సమాజంలో అనేక మంది నాయకులు సంఘ సేవ చేస్తే, సమాజ సేవ చేస్తే మరి ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయన్నటువంటి ఒక స్ఫూర్తి కలుగుతుంది. కాబట్టి వారిని మరొక్కసారి మరి వారి కుటుంబ సభ్యుల్ని కానీ, బంధుమిత్రుల్ని కానీ, అభిమానులు కానీ మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.